గుడిగంట కొట్టే శబ్దం కేవలం దేవుడిని పిలవడానికేనా? కాదు. దీని వెనుక మన ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకు సంబంధించిన మూడు పెద్ద రహస్యాలు దాగి ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. మొదటి కారణం సైన్స్. గంట కొట్టినప్పుడు వచ్చే శబ్దం మన హిందూ సంస్కృతిలో పవిత్రమైన ఓంకారనాదం, ప్రణవనాదం యొక్క ఫ్రీక్వెన్సీని పోలి ఉంటుంది. ఆ శబ్దం మన మెదడులోని రెండు అర్ధభాగాలను, అంటే హెమిస్ఫియర్స్ను చైతన్యపరచి ఏకాగ్రతను అమాంతం పెంచుతుంది. మీరు వెంటనే బయటి ప్రపంచాన్ని మరచిపోయి దేవుడిపై మనస్సు లగ్నం చేస్తారు. రెండో కారణం ఆధ్యాత్మికం. గంట కొట్టడం అంటే "స్వామీ, నేను వచ్చాను" అని దేవుడికి మర్యాదపూర్వకంగా ఆహ్వానం పలకడం. అంతేకాక గంట ప్రత్యేకంగా రాగి, జింక్ వంటి ఎనిమిది లేదా పది రకాల లోహాలతో తయారవుతుంది. ఈ లోహాల మిశ్రమం నుండి వచ్చే శబ్దం చాలా శుభకరమైన శక్తిని విడుదల చేస్తుందని నమ్ముతారు. మూడో కారణం నమ్మకం. పూర్వకాలం నుండి గంట శబ్దం చెడు శక్తులను, మనస్సులోని పాత ఆలోచనలు, దోషాలు లేదా ప్రతికూలతలను ఆలయం నుండి, మన నుండి దూరం చేస్తుంది అని నమ్ముతారు. ఇది ఒక రక్షణ కవచంలాగా పనిచేసి మనల్ని పవిత్రమైన వాతావరణంలోకి తీసుకువెళుతుంది. చూశారుగా, గుడిగంట కేవలం సాంప్రదాయమే కాదు, అది మన మనస్సుని రీసెట్ చేసే ఒక పద్ధతి. ఈ విషయం మీకు నచ్చితే మీ స్నేహితులకు తప్పకుండా షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Om నమః శివాయ.